అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తేవారం శ్లోకాలలో ప్రస్తావించబడిన అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాన్ని చూస్తాము. ఆరవ శతాబ్దం నుంచి పదకొండవ శతాబ్దాల మధ్యకాలంలో తమిళనాడుకు చెందిన వివిధ కవులచే శివుణ్ణి శృతిస్తూ రచించిన శ్లోకాలతో పన్నెండు భాగాలుగా సంకలనం చేసిన గ్రంథాన్ని తిరుమురై అంటారు. ఈ తిరుమురై గ్రంథములోని మొదటి ఏడు భాగాలను తేవారం అంటారు. ఈ తేవారంలోని శ్లోకాలను తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్లు రచించగా వాటిని సేకరించి తేవారముగా నంబియార్ నంబి క్రోడీకరించారు. ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన రెండు వందల డెబ్బై ఆరు శివక్షేత్రాలని పాడల పెట్ర స్థలాలంటారు. ఈ పాడల పెట్ర స్థలాలను గురించి నాయనార్లు శృతించేటప్పుడు ఆ శ్లోకాలలో ప్రస్తావించబడిన సమీపంలోని ఆలయాలను తేవారం వైపు స్థలాలంటారు. ఈ తేవారం వైపు శివాలయాలు భారతదేశంలో చాలా ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. ఈ ఆలయాలు కూడా పాడల పెట్ర స్థలాలంత ప్రాచీనమైన శక్తివంతమైన శైవక్షేత్రాలు. ఈ వీడియోలో మనం రెండు వందల మూడు తేవారం వైపు శైవక్షేత్రాలలో తొంభైవ శివక్షేత్రమైన తమిళనాడులోని trichy జిల్లాలోని ootathur గ్రామంలో ఉన్న శ్రీ శుద్ధ రత్నేశ్వర ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలోని మహాశివుడిని శుద్ధ రత్నేశ్వరుడు అని, పార్వతీమాతను అఖిలాండేశ్వరి అమ్మవారని పిలుస్తున్నారు. ఈ ఆలయం నంది నది తీరాన కలదు. ఐదు అంతస్తుల ప్రధాన రాజగోపురం, రెండు ప్రాకారాలు, ఐదు ఎకరాల విస్తీర్ణాన్ని కలిగిన ఈ ఆలయము తూర్పు ముఖముగా కలదు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళరాజు రాజరాజ చోళుని కాలంలో పునర్నిర్మించబడగా రాజేంద్ర చోళుడు మూడవ కులోత్తుంగుని యొక్క కాలములో అభివృద్ధి పరచబడినది. ఈ ఆలయములో చోళుల కాలము నాటి సుమారు యాభైకి పైగా శిలాశాసనాలు కలవు. అప్పర్ నాయనార్ యొక్క పతిగములో ఈ ఆలయము యొక్క ప్రస్తావన ఉన్నందువలన ఈ ఆలయము తేవారం వైపు స్థలముగా గుర్తింపు పొందినది.
నంది నదీ తీరములో అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము క్రమేపీ ఇసుక మరియు చెట్లతో కప్పబడి భూమి పొరల్లో చాలా కాలం పాటు ఉండిపోయింది. రాజరాజ చోళుని కాలంలో ఈ ఊటత్తూరు గ్రామములో ఉత్తరం వైపున చోళీశ్వర ఆలయాన్ని నిర్మించి ఆ ఆలయాన్ని తరచుగా సందర్శించేవాడు. రాజరాజ చోళుడు వచ్చే ప్రతిసారి గ్రామ ప్రజలు, సైనికులు రాజు వచ్చే మార్గాన్ని చక్కగా తీర్చిదిద్దేవారు. ఒక పర్యాయము సైనికులు పొదలను తొలగిస్తుండగా ఒక సైనికుడి యొక్క గడ్డపార భూమి లోపల వస్తువుకు తగిలి ఆ ప్రదేశము నుండి రక్తం వెలుపలికి రావడం కనిపించింది. ఇది గమనించిన ఇతర సైనికులు ఆ ప్రాంతాన్ని శుభ్రము చేసి చూడగా స్వచ్ఛమైన శిలతో మలచబడిన శివలింగం కనిపించింది. అందుకే ఈ ఆలయంలోని పరమశివుడిని శుద్ధ రత్నేశ్వరుడని పిలుస్తున్నారు. రాజరాజ చోళుడు ఆ విషయాన్ని తెలుసుకుని ఆ ప్రాంతంలో త్రవ్వకాలు జరపగా ప్రాచీన ఆలయం వెలుగులోనికి వచ్చింది. ఆ శిథిలమైన ఆలయ ప్రాంతంలో రాజరాజ చోళుడు కొత్త ఆలయాన్ని నిర్మించగా అతని వారసులు ఈ ఆలయాన్ని అభివృద్ధి పరిచారు. భారతదేశంలోని అన్ని పవిత్ర నదుల నీటితో బ్రహ్మదేవుడు ఈ ప్రాంతంలో ఒక కోనేరును సృష్టించి శివుడిని ఆరాధించారు. అందుకే ఈ ఆలయంలోని పవిత్ర తీర్థాన్ని బ్రహ్మతీర్థం అంటారు. ఈ బ్రహ్మతీర్థము గర్భగుడికి ముందు భాగాన కలదు. ఈ తీర్థంలోని నీరు అనేక ఔషధ గుణాలను కలిగి ఉన్నట్లు ప్రజలు నమ్ముతున్నారు. ఈ బ్రహ్మతీర్థంలో ఏడాది పొడవునా నీరు ఉంటుంది. శివుడిని, నటరాజస్వామిని అభిషేకించడానికి ఈ నీటిని ఉపయోగిస్తారు. ఈ ఆలయ గర్భగుడికి ముందు భాగాన గల అర్ధమండపంలో సాధారణంగా ఉండే నంది కాకుండా తూర్పు ముఖముగా మరొక నంది కలదు. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారము గంగా, సరస్వతి, నర్మద, యమున, కావేరి, సింధు మరియు తుంగభద్ర నదుల మధ్య తమ పవిత్రత గురించి వాదన జరిగింది. ఎవరు గొప్పో తేల్చుకోలేక ఈ ఆలయంలోని శుద్ధ రత్నేశ్వరుని సహాయం అడగ్గా మహాశివుడు నందిని ఆ ఏడు నదుల నీటిని తాగమని ఆదేశించారు. శివుని యొక్క ఆదేశం మేరకు నంది ఏడు నదుల నీటిని తాగి తూర్పుముఖంగా ఉన్న అర్ధమండపంలో విశ్రాంతి తీసుకున్నది. కొద్ది సమయం తర్వాత నంది నోటి నుంచి గంగా నది నీరు మాత్రమే వెలుపలకు వచ్చింది. నంది నోటి నుంచి వచ్చిన ఆ పవిత్ర నీరు నంది నదిగా మారింది. ఆ నదినే ఈ ప్రాంతంలో నంది ఆరు అని పిలుస్తున్నారు.
దేవతల రాజు ఇంద్రుడు తను కోల్పోయిన అమరావతిని తిరిగి పొందడానికి ఈ ఆలయంలోని నటరాజస్వామిని పూజించినట్లు నమ్ముతున్నారు. రాశి మరియు నక్షత్ర పలక మరియు నవగ్రహ పలకలు ఆలయ ధ్వజస్తంభం దగ్గర పైకప్పు పైన చెక్కబడి ఉన్నది. నక్షత్రము, రాశి మరియు గ్రహాలకు సంబంధించిన ఏమైనా దోషాల పరిష్కారానికి ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ ఆలయ ప్రధాన గర్భగుడి ఎదురుగా ఉన్న అర్ధ మండపంలో నందిని చూడవచ్చు. అదే మండపంలో మూలలో తూర్పు ముఖంగా మరొక నంది కలదు. ఈ నంది విగ్రహం నోటి నుంచే నంది నది జన్మించినట్లు స్థానిక స్థల పురాణం తెలుపుతున్నది. గర్భగుడికి ఎడమ వైపున ప్రత్యేక గదులలో నటరాజస్వామి మరియు అతని భార్య శివకామ సుందరులకు ప్రత్యేక మందిరము కలదు. ఈ నటరాజస్వామి యొక్క విగ్రహము పంచన ధనము రాళ్లతో తయారు చేయబడింది. ఈ రాళ్లకు సూర్యకిరణాలను గ్రహించే సామర్థ్యము కలదు. ఈ ఆలయంలోని నటరాజస్వామి మూత్రపిండాల సంబంధిత వ్యాధులు నయం చేస్తారని నమ్ముతున్నారు. ప్రజలు ఈ నటరాజస్వామికి నలభై ఐదు చిన్న కట్టల వెట్టి వేర్లతో తయారు చేసిన మాల వేసి బ్రహ్మతీర్థం నీటితో అభిషేకం చేసి ఆ మాలను భక్తులకిస్తారు. భక్తులు ఆ వేర్లను తీసుకువెళ్లి నీటిలో ముంచి నలభై ఐదు రోజులు ఆ నీటిని సేవిస్తే దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం పొందుతారని ప్రాచీన కాలం నుంచి నమ్ముతున్నారు. ఈ ఆలయంలో శివపార్వతులకు ప్రత్యేక మందిరాలే కాకుండా వినాయకుడు, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామి, చండికేశ్వరుడు, వీరభద్రుడు మరియు భైరవేశ్వరులకు ప్రత్యేక మందిరాలు కలవు. గర్భగుడి ప్రాకారం చుట్టూ నర్తన వినాయకుడు, దక్షిణామూర్తి, లింగోద్భవమూర్తి, బ్రహ్మ, దుర్గామాతల యొక్క విగ్రహాలు కలవు.
ఈ ఆలయంలో అఖిలాండేశ్వరి అమ్మవారికి ప్రత్యేక మందిరము తూర్పు ముఖముగా కలదు. ఈ మందిరానికి సొంత నంది మండపము మరియు బలిపీఠాలు కూడా కలవు. మందిరము చుట్టూ ఉన్న ప్రాంతములో ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, చాముండి, బ్రహ్మి మరియు వారాహి శిల్పాలు చెక్కబడి ఉన్నవి. గర్భగుడిలో అమ్మవారు నిలబడి ఉన్న భంగిమలో భక్తులను ఆశీర్వదిస్తున్నారు. ఈ ఆలయం తిరుచినాపల్లి నగరానికి సుమారు నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలో కలదు. తిరుచినాపల్లి నుంచి చెన్నై వెళ్లే బస్సునెక్కి సుమారు నలభై కిలోమీటర్ల దూరంలోని పాడలూరు పట్టణం వద్ద దిగి అక్కడి నుంచి సుమారు నాలుగు కిలోమీటర్ల దూరంలోని ఈ ఆలయం ఉన్న ootathur ప్రాంతానికి ఆటోలో గాని స్థానిక బస్సుల్లో గాని వెళ్ళి స్వామిని దర్శించవచ్చు. ఈ ఆలయం ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన ootathur ప్రాంతంలోని శుద్ధ రత్నేశ్వర ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.